ధనుస్సు రాశి జాతకులు ఈ మంత్రాన్ని ఇక ప్రతినిత్యం చదవండి. ఆంజనేయ స్వామి మంత్రాన్ని జపించడం వలన మనశ్శాంతి కలుగుతుంది. ఒక్కో రాశి వారికి ఒక్కో దేవుని అనుగ్రహం ఉంటుంది. ఈ రాశి జాతకులకు ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా ఇలా చేయండి. భయం దూరం అవుతుంది. ఉదయం పూట సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం చేశాక సూర్యుని చూస్తూ ఈ మంత్రం చదవండి. వ్యాపారంలో ఎదురులేని విజయం చూస్తారు. ఉద్యోగం లేక బాధపడుతున్న వాళ్ళకి ఉద్యోగం కలుగుతుంది. ప్రేమలో విజయం సాధిస్తారు. ఈ మంత్రం ఏమిటంటే ప్రణవ దేహం రామభక్తం సీతా సమేత సురసేవితం నమామి నమామి నిత్యం హనుమంతమీశం సౌఖ్యప్రదం శాంతిదాయకం.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.